హాయ్ అండి అందరికీ, welcome back to my channel BV65 vlogs Bhavani's kitchen. ఈరోజు చింతపండు పులిహోర 1 kg రైస్తో ఎలా చేసుకోవాలి, ఎంతెంత వేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ కార్తీక మాసం వనభోజనాలకు ప్రత్యేకం కదండి. 25 మంది ఫ్రెండ్స్ కలిసి వెళ్తే కిలో పైనే వండుకోవాలండి. కిలో రైస్కి అన్నీ ఎంతెంత వేస్తే రుచిగా ఉంటుందో చూపిస్తానండి. 150 గ్రాముల చింతపండు తీసుకుని పుల్లలు గింజలు ఏరివేసి శుభ్రంగా కడగాలి. ఆ గిన్నెని పొయ్యి మీద పెట్టి చింతపండు ఉడకనివ్వాలి. చింతపండు ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఉడకబెట్టుకున్న చింతపండుని బెజ్జాల గిన్నెలో వేసుకుని రసం తీసుకుంటే తొందరగా అయిపోతుంది. మీ దగ్గర ఏ సైజు బెజ్జాల గిన్నె అవైలబిలిటీ ఉంటే దానికి సరిపోని గిన్నె కింద పెట్టుకుని దానిపైన హోల్స్ ఉన్న గిన్నె పెట్టుకోండి. దాంట్లో ఉడకబెట్టుకున్న చింతపండు వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చింతపండు గుజ్జు చిక్కగా తీసుకోవాలి. ఈ విధంగా చిక్కగా తీసుకోవాలి. మనం మంచినీళ్ళు తాగే గ్లాస్తో 3/4 గ్లాస్ వరకు వాటర్ తీసుకుని కొంచెం కొంచెం పోసుకుంటూ చిక్కగా ఈ విధంగా గుజ్జు తీసుకోండి. స్టవ్ మీద చింతపండు పులుసు ఉడకబెట్టుకోవడానికి వీలుగా ఉండే ప్యాన్ కానీ గిన్నె కానీ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయినాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అవ్వగానే 4 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. తర్వాత 1 స్పూన్ ఇంగువ, కట్ చేసుకుని 8 పచ్చిమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని ఫ్రై చేయండి. అవి లైట్గా ఫ్రై అవ్వగానే చింతపండు గుజ్జు పోసుకోండి. అందులో రుచికి తగిన సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు వేసి చింతపండు గుజ్జు ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకోండి. చింతపండు ఉడికేలోపు మనం వేరే పొయ్యి మీద పులిహోర టెంపుల్ స్టైల్లో వచ్చే విధంగా మసాలా తయారు చేసుకుందాము. స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, మెంతులు, 8 ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవ్వగానే 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుని చిటపట్లాడగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చింతపండు పులుసు కూడా ఉడికిందండి. చింతపండు పులుసు ఉడికి ఈ విధంగా బుడగల్లాగా వస్తూ ఉంటే పులుసు ఉడికినట్టేను. లేదా మనం గరిటతో తిప్పుతున్నప్పుడు గిన్నెకి అంటుకోకుండా గరిటతో వచ్చేస్తే చిక్కబడినట్లేనండి. ఇప్పుడు రైస్ వండుకుందాము. కిలో రైస్ ఈ గ్లాస్తో 4 గ్లాసులు అయినాయి. గ్లాసుకు 2 గ్లాసులు చొప్పున 8 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అందులో 1 స్పూన్ ఆయిల్, కొంచెం ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసి ఒకసారి కలబెట్టి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ వచ్చేలోపు చల్లారిన మసాలా దినుసుల్ని మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా powder చేసుకోవాలి. రైస్ రెడీ అయింది. రైస్ వేడిగా ఉన్నప్పుడు గెరిటతో పైనుంచి కింద దాకా ఒకసారి కలబెడితే పొడి పొడిగా వస్తుంది. రైస్ని వెడల్పాటి బొచ్చులోకి మార్చుకోవాలి. అందులో 1 స్పూన్ ఆయిల్, 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని ఒకసారి గెరిటతో కలుపుకోవాలి. కరివేపాకు వేయించకుండా వేయటం వలన రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా powder వేసుకోవాలి. రైస్కి నూనె అప్లై చేయటం వలన ఈ powder ఆ రైస్కి బాగా పడుతుంది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న చింతపండు రసం వేయండి. రైస్ వేడిగా ఉంటుంది కాబట్టి మీరు కలపగలిగితే చేత్తో కలపండి, లేదా గరిటెతో కలుపుకోండి. మీకు టైం ఉన్నట్లయితే పూర్తిగా చల్లారినాక కలుపుకోండి. మసాలా powder వేయటం వలన సేమ్ గుడిలో ప్రసాదం లాగానే ఉంటుందండి. పులిహోరకి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు పులిహోరకు తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపుకి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే 1 కప్పు పల్లీలు వేసి ఎర్రగా ఫ్రై చేసుకొని డైరెక్ట్గా ప్యాన్లోంచి తీసి పులిహోర మీద వేసుకోండి.
అదే ప్యాన్లో టేబుల్ స్పూన్ మినపప్పు, పసనపప్పు, ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, కట్ చేసిన 2 ఎండుమిర్చి వేసుకుని ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి నేను కట్ చేసి వేసాను, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. తాలింపు ఫ్రై అవ్వగానే సన్నగా కట్ చేసిన 15 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేయండి. అవి ఫ్రై అవ్వగానే హాఫ్ స్పూన్ ఇంగు వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు తాలింపును పులిహోర కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంత క్వాంటిటీతో ప్రసాదం ఆకులో పెడితే 25 మందికి ఈజీగా వస్తుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.